హలో వ్యూవర్స్, నేడు నేను చెప్పబోయే అంశం ఉర్వారుకమివ బంధనం. ఇసుకలో ఆడే పిల్లల్ని చూశారా ఎప్పుడైనా? గుడి కడతారు, ప్రేమగా అలంకరిస్తారు, నవ్వుతూ ఆడతారు. సాయంత్రం అయితే ఆ గుడినే నవ్వుతూ కూలదోస్తారు. ఎలాంటి బాధ మమకారం లేదు. రేపు మళ్ళీ కడతామనే ఆనందం మాత్రమే. అదే తత్వం మన జీవితంలో ఉంది. పచ్చి దోసకాయ తీగను చూడండి. తీగకు గట్టిగా ముడిపడి ఉన్న కాయ ఒకరోజు తీగ ఎండిపోగానే ఆ కాయ నిశ్శబ్దంగా విడిపోతుంది. అదే మృత్యుంజయ మంత్ర బోధన. జీవితం ప్రేమగా గడుపు, కానీ చివరికి బంధాల నుంచి సునాయాసంగా విడిపో. దేహం అద్దె ఇల్లు, ఆత్మ నిజమైన సొంతిల్లు. ఇది తెలుసుకున్నవాడే జీవన్ముక్తుడవుతాడు. ఓం నమః శివాయ. త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్మోక్షీయమామృతాత్. ఓం నమః శివాయ. సర్వే జనా సుఖినో భవంతు.